గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధిం కురు. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా విశేష పూజలు అందుకున్న స్వామివారు. కార్తీక పౌర్ణమి రోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యం ఉన్న సందర్భంగా భక్తులు విశేషంగా శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం సందర్శించి భక్తి శ్రద్ధలతో దేవాలయ ప్రాంగణంలో దీపాలను వెలిగించి విశేష పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవాలయ అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలను పంచిపెట్టారు. అలాగే శ్రీ రామస్వామి దేవాలయం వద్ద కూడా భక్తులు తరలివచ్చి విశేష పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు. అనంతరం ఆలయ అర్చకులు భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదాలను పంచిపెట్టారు. ఇప్పుడు కార్తీక మాసం పర్వదినం గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలను తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఇందులో భాగంగా మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకము, ఏకాదశ రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసం. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతమును చేసినట్లయితే శుభం చేకూరుతుంది. ఈ రోజున సన్నిహితులకు కార్తీక పురాణ పుస్తకాలను శుభాకాంక్షలను తెలుపుతూ అందజేయటం వలన పుణ్యఫలం లభిస్తుంది. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను దానంగా ఇవ్వడం చాలా మంచిది. ఇంకా దేవాలయంలో సహస్రలింగార్చన, మహాలింగార్చనలు చేసిన వారికి సర్వశుభాలు ప్రాప్తిస్తాయని పురాణ వచనం. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలంన స్నానం చేయవలెను. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువునందు కానీ స్నానం చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరి స్నానం ఆచరించవలెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధిం కురు. ఈరోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యం ఉంది. శివ విష్ణు దేవాలయాలు రెండింటా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధిలోను ప్రమిదల్లో, ఉసిరికాయల మీద, బియ్యపిండితో చేసిన ప్రమిదలలో దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకుని వెలిగించాలి. శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నంది దీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరణులతో, కుండలు, లోహ పాత్రలతో తయారు చేసి వేలాడదీస్తారు. అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు జలవనరుల్లో విడిచిపెడతారు. ఇలా చేయడం పుణ్యపథం, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించే అనేక దీపాలు వాటి నుంచి వచ్చే వాయువుల వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి వాతావరణ శుద్ధి అవుతుంది. తద్వారా మనకు ఆరోగ్యం చేకూరుతుంది. ఈరోజు ఆచరించే వ్రతాలలో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యం కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి దీనికి పేరు కార్తీక పౌర్ణమి లేదా కార్తీక పున్నమి. అనగా కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల్లోనూ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగినది అని వేదాలు, పురాణాలు చెబుతున్నాయి. శివునికి విష్ణువునకు ఇద్దరికి ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరిని కొలిచి తరిస్తే వారి శుభ అనుగ్రహం పొందడానికి తగిన మాసమని, దీనికి ఎంతో ప్రాశస్తం కలిగినది అని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ మాసంలో ప్రతిదినము పవిత్రమైనదే. సోమవారాలు 2, ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. నెల రోజులుగా చేసే కృత్యాల ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటి కృత్యాల ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి.
చక్రపాణి భోగేంద్ర.
ಚಕ್ರಪಾಣಿ భోగేంద్ర.
సంగీత సేవ.
లలితాదేవికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. లలితాదేవికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే, ఐదు ప్రాణములు ఐదవతనమే. పసుపు కుంకుమ పడతికి సిరులు, పసుపు కుంకుమ పడతికి సిరులు. లలితాదేవికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఇల్లు ఉన్నదే గృహలక్ష్మి, తల్లి అయినదే సంతానలక్ష్మి, మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. లలితాదేవికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు.
హరి ఓం స్వస్తి. దేవదేవోత్తమ దేవతా శ్రీమతిమానాయకస్య సీతారామ శత్రుఘ్న దేవతాభ్యో నమః. మంగళవాయ మంగళవాయ సేవామోదార్య. హరి ఓం స్వస్తి. స్వస్తి మంత్రా సత్యాల సత్యాది తదాస్తు. దేవ లక్ష్మీ నరసింహస్వామి.
Thanks for watching GSTR Kundurpi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ రావడం కోసం బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.